కలకత్తాలో ట్రైనీ డాక్టర్ పై జరిగిన అత్యాచారానికి నిరసనగా అనకాపల్లిలో ఎన్టీఆర్ ఆసుపత్రి డాక్టర్లు నిరసన వ్యక్తం చేశారు. కలకత్తాలో జూనియర్ డాక్టర్పై జరిగిన అత్యాచారానికి నిరసనగా అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్కి చెందిన డాక్టర్లు, జూనియర్ డాక్టర్లు ప్లకార్డ్స్ పట్టుకొని నిరసన వ్యక్తం చేశారు. ఇటువంటి దారుణానికి ఒడిగట్టిన నిందితులను ఉరితీయాలని డిమాండ్ చేస్తూ ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేశారు. ఇటీవల కాలంలో మహిళలపై చాలా దారుణాలు జరుగుతున్నాయని, ఇక మీదట ఇటువంటి దారుణాలు జరగకుండా అడ్డుకట్ట వేయాలని డాక్టర్లు అన్నారు.
నినాదాలు ఇవ్వండి సార్. ఇది లాంగ్ అయిపోద్ది ఫోటో.
డాక్టర్స్కి, పర్టికులర్గా లేడీ డాక్టర్స్కి వర్క్ చేసే ప్లేస్లో పని సంబంధించి అయితే మేమందరం శ్రమ దాచుకోకుండా పని చేయగలం, కానీ ప్రొటెక్షన్ లేని విధంగా పని.